వ్యాసుడే కులమందు వాసిగా జనియించే, విదురుడే కులమందు వృద్ధి నొందే. నీ భక్తులకు కులమతాలేలా భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కాబట్టి గత జన్మలో మనమేమో, ఈ జన్మలో మనమేమిటి, మన సంస్కారమే. మనం భగవంతుడికి దగ్గరై, ఆచార్యులకు దగ్గరై శాస్త్రాన్ని అనుసరిస్తే ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నా, రేపు అమెరికాలో ఉన్నా, ఎల్లుండి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నా, ఎక్కడున్నా పర్వాలేదు. దీనికి మాకు చైతన్య మహాప్రభు సిద్ధాంతం ఏమిటంటే, గృహే తాకో వనే తాకో సదాహరి బోలే దాకో. అంటే whether you are in a forest or at house, you chant holy name of the Lord, then you are pure. భగవంతుడి నామం మనం చెబుతూ ఉంటే మనం శుద్ధి అయిపోతూ ఉంటాం. అది చాలు, కేవలం అది ఒక్కటి చాలు. అంతేగాని మన యొక్క పుట్టుక, ఏ ఊర్లో పుట్టాం అది కాదు, మనం చేసేటువంటి క్రియ, కర్మ, భగవంతుడి యొక్క సేవ, ఆరాధన, జపము, ఇవి మనల్ని ఉద్ధరిస్తాయి. గుణమే ప్రధానం, గుణమే ప్రధానం. వాల్మీకి వేటగాడు మనకి తెలుసు, మరి తర్వాత పోటుగాడు అవలే ఎలా? ఎలా? నారదుని యొక్క కృపచేత రాక్షసుని కుమారుడు ప్రహ్లాదుడు. మరి ఇప్పుడు భాగవతోత్తముల పేర్లు చెప్పమంటే అందరూ చెప్పండి నాన్న. ప్రహ్లాద నారద,
ప్రహ్లాద నారద,
ప్రహ్లాద నారద,
ప్రహ్లాద నారద, పరాశర, పుండరీక,
పరాశర, పుండరీక, వ్యాసాంబరీష,
వ్యాసాంబరీష, శుక శౌనక, భీష్మదాల్భ్యాం.
శుకశౌనక, భీష్మదాల్భ్యాన్. అంటే ఏమిటి? ప్రహ్లాదుడు, నారదుడు, వ్యాసుడు, పుండరీకుడు, ఇలాంటి మహానుభావులు భాగవతోత్తములు.
ఇక్కడ వీడియో తీయనిస్తావా లేదా?
లోపలికి అందరూ అలసా?
Thank you. Just came to listen.
ఇదేంటి చెప్తా అన్నారు?
ఇది Timor barracks air force cadets program అవుతుంది ఇక్కడ. సో పిల్లలకి ఎలా volunteer service నేర్పిస్తారు, క్రాఫ్ట్ ఫీల్డ్ నేర్పిస్తారు, దాని తర్వాత ఏరోనాటిక్స్ గురించి చెప్తారు.
How they teach ఇవన్నీ all together.
తర్వాత they will get flying lessons, rifle training.
There are students.
They're all students.
Yeah.
And rifle training as well as how to serve nation if it is in natural calamities and all the natural disasters, as well as they'll be ready to serve army when they need.
When wonderful, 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 wonderful.
But kids learn discipline. ఈ ఏజ్లో చిన్నప్పుడు ఇదంతా ఫ్రీ.
$200 కట్టాలి అంతే.
అంతే.
అండ్ ఇక్కడ వీళ్ళకి
అంటే how many days?
5 years. They'll get year 8, year 9, 10, 11, 12.
Everything they will bear?
Yes. Even the uniform free, shoes free, camping material free.
ఏంటి, ఓన్లీ $200?
$200.
ఏంటండి?
All government.
మనం ఒకటో తరగతి కూడా చదివించలేం కదండి ఇండియాలో, నర్సరీ చదివించలేం కదండి.
కావాలి అనుకుంటే ఇంజనీరింగ్ చేసుకొని వీళ్ళకి సర్వ్ చేసి, ఇంజనీరింగ్ డే వన్ నుండి స్టైఫండ్ పే చేసుకుంటూ ఇక్కడే ఉండేటట్టు కూడా క్యాన్బరాలో అలా కూడా ఉంటుంది.
Wow wow.
So ఇక్కడ వీళ్ళ డిసిప్లిన్, వీళ్ళ డ్రెస్సింగ్ ఇదంతా ఇట్లా ఇట్లా ఉంటుంది. సో
ఏంటి, కో ఎడ్యుకేషనా?
ఇది ఎవ్రీ వెడ్నెస్డే ఉంటుంది. సాటర్డేస్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇప్పుడు ఎయిర్ షో ఉంది వీళ్ళకి నెక్స్ట్ వీకెండ్.
ఓకే.
సో అట్లా it is.
బా, నైస్ నైస్. ఇదేంటి, క్యాన్బెరా దీని పేరు?
ఇక్కడ ఇది Timor barracks.
ఏరియానా? Timor Barracks, okay. There are student. Kakutsa is here?
Is here.
Oh.
Kakutsa, come around from the back.
యార్ బైక్ కాకుత్సా, ఏ ప్లేస్ ఉందా?
Trunk, trunk, put it in the trunk.
Yes.
Yes, you know?
Of course.
Kakutsa, you know me?
Yeah.
How?
I've heard of you from my dad.
And what have you seen? Have you seen any videos?
You have seen my videos?
So.
<laughs> You are following Telugu?
Telugu మాట్లాడతాడు, మంచిగా మాట్లాడతాడు, తెలుగులే మాట్లాడతాడు.
Telugu, very good, very good.
చాలా
చాలా సంతోషం నాన్న. కాకుత్సా, నీ పేరుకి అర్థం ఏమిటి?
Ramud పేరు. Rama's forefathers.
ఆ, అద్భుతం.
Bhagiratha son, Raghu's father.
Father.
So we are related to Rama. That's why ఒక మాట చెప్పారు నాన్న కాకుత్సా. అందరూ చెప్పండి, రాముని వారము.
రాముని వారము.
రాముని వారము.
రాముని వారము.
మాకేమి విచారము.
మాకేమి విచారము.
రామా.
రామ.
నీదే భారము.
నీదే భారము.
దాశరథి.
దాశరథి.
నీవే మాకు ఆధారము.
నీవే మాకు ఆధారము.
ఏ కాకుత్సా, you got it?
Yeah.
What?
శ్లోకం.
శ్లోకం.
This lines.
ఆధారం.
రాముని వారము, that means we are belongs to Rama. Correct?
Correct.
And what the next line? రాముని వారము.
నీదే ఆధారం.
రామా, నీవే మాకు ఆధారము means we fully surrender to you, we depend on you.
Vinitha need.
Oh, is calling నా, ఆపండి ఆపండి.
అందరు కూర్చో కాకుత్స.
నాన్న, నాన్న చెప్పినానా?
వినితన్న పిలిచి.
నాన్న.